నమస్తే అండి. ఈరోజు సంక్రాంతి. అచ్చమైన సంక్రాంతి అంటే పల్లెటూళ్ళలో జరిగేది, అది కూడా మన తాతల జమానాలో. కాబట్టి మనలో చాలామంది ఆ వేడుకల్ని చూసి ఉండరు, ఆ సరదాల్ని అనుభవించి ఉండరు. నేను విన్నదాన్ని బట్టి మీకు ఆ సంబరాలు ఎలా ఉండేవో చెప్పడానికి ప్రయత్నిస్తాను. భోళాశంకరుడు కొలువైన కైలాసంలా మంచు తెరలు కప్పుకున్న ఊళ్ళన్నీ పచ్చని పందిరి వేసినట్టు పంట పొలాలతో కలకల్లాడే కాలమే సంక్రాంతి. రాసులుగా పోసిన ధాన్యం, సిరి సంపదలతో ప్రజలంతా వేడుకలు జరుపుకునే కాలం అది. ఏ ఇంటి ముందు చూసినా రంగురంగుల ముగ్గులు వేస్తూ పల్లెపడుచులంతా ప్రాణం పోసుకున్న బాపు బొమ్మల్లా ముత్తుగొలిపేవారు. మస్తుగా ముస్తాబైన గంగిరెద్దుల్ని పట్టుకుని వాటిని ఆడించేవాళ్లు, హరిని కీర్తిస్తూ హరిదాసులు. ఎంతైనా పండుగల్లో సంక్రాంతి సంబరాలు వేరనే చెప్పాలి. మన తెలుగువారికి అన్ని పండుగలు ప్రత్యేకమే. ప్రతి పండక్కి ఒక ప్రత్యేకత తప్పకుండా ఉంటుంది. మరి సంక్రాంతి పండగ ప్రత్యేకత ఏంటి అంటే కొత్త అల్లుళ్ళు. ఈ పండక్కి వచ్చే కొత్త అల్లుడికి అత్తింటి వాళ్ళు చేసే మర్యాదలే వేరు, అప్పుడు అల్లుడి గారి లేవలే వేరు. ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల ఇలా మర్యాదలు చేస్తున్నారు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఇలా మర్యాదలతో చంపేస్తుంటారు. ఈ మధ్య కూడా రెండు వందల రకాల వంటకాలతో అల్లుడికి విందిచ్చిన అత్తమామల్లాంటి వార్తలు మనం వింటూనే ఉన్నాం.
చచ్చిపోతాను బాబు.
ఇంత ఫుడ్ ఎలా తిన్నావయ్యా?
నేను తినలేదు సార్, కుక్కారు.
ఆ.
అలాగే అనఫిషియల్ అయినప్పటికీ కోడి పందాలు కూడా యమ క్రేజీ జనాలకి. ఇప్పటికీ అంతే క్రేజీగా అక్కడక్కడ జరుగుతూనే ఉంటాయని మనం వింటూనే ఉన్నాం. ఇక ఊళ్ళల్లో, టౌన్లల్లో గాలిపటాలు ఎగరేయడం, ఎదుటి వాళ్ళ పతంగులు కోయడం, తెగిన గాలిపటాల కోసం చిన్నోళ్ళు పెద్దోళ్ళు పోటీపడి పరిగెత్తడం ఇది కామనే. అంటే ఒకప్పటితో పోలిస్తే బాగా తగ్గిపోయిందనుకోండి, అది వేరే విషయం. ఇక ఆనాటి ఈ సంక్రాంతి సంబరాల్ని ఒక చిన్న కవిత రూపంలో మీతో పంచుకుంటున్నాను, విని తరించండి. ఊరంతా పచ్చదనం వెల్లివిరిసే, ఉషోదయాన మంచుపూల వర్షం కురిసే, ధాన్యపు రాసులతో సిరుల కాంతులతో ఇంటింటా సంబరాల జాతర జరిగే, ముంగిట్లో ముచ్చటగొలిపే ముగ్గులు, ముగ్గుల్లో ముస్తాబైన గొబ్బెమ్మలు, కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, గంగిరెద్దుల సింగారాలు, హరిదాసుల కీర్తనలు, బాపు బొమ్మలతో పోటీపడే ముద్దుగుమ్మలు, మేఘాలతో పోటీపడే గాలిపటాలు, సకలం కలగలిసిన సంబరం సంక్రాంతి, సకల జనులు మెచ్చిన పర్వదినం సంక్రాంతి, కలిసొచ్చే భాగ్యాల క్రాంతి సంక్రాంతి, నడిచొచ్చే సిరుల కాంతి సంక్రాంతి.